ఏఐ టెక్నాలజీలపై నియంత్రణ మీద ఇటీవల జరిగిన ప్యారిస్ శిఖరాగ్ర సమావేశం దృష్టి పెట్టింది. అభిప్రాయం కృత్రిమ మేధ అభివృద్ధి వడివడిగా సాగుతుంది. 2-3 ఏళ్ల క్రితం మొదలైన చాట్ జీపీటీ వంటి లార్జ్ లాంగ్వేజ్ మోడళ్లకు డీప్ సీక్ రూపంలో చైనా కంపెనీ సవాలు విసిరింది. ఇదే సమయంలో ఏఐ టెక్నాలజీలపై నియంత్రణ ఎలా అన్న చర్చ కూడా జోరుగా సాగుతుంది. ప్యారిస్లో ఇటీవలే ముగిసిన ఏఐ శిఖరాగ్ర సమావేశంలోనూ ఈ అంశం ప్రబలంగా వినిపించింది. దౌత్యవేత్తలు, రాజకీయ నేతలు, టెక్ కంపెనీ సీఈఓలు పాల్గొన్న ఈ సమావేశానికి భారత్, ఫ్రాన్స్ ఉమ్మడిగా అధ్యక్ష స్థానాన్ని వహించాయి. అయితే ఏఐ టెక్నాలజీల నియంత్రణ విషయంలో ఈ సమావేశం ఏకాభిప్రాయానికి రాకపోయింది. సరికదా అమెరికా అధ్యక్షుడికి డొనాల్డ్ ట్రంప్ ఎంపికైన తర్వాత మారిన రాజకీయ పరిస్థితులకు అద్దం పట్టేలా బోలెడన్ని విభేదాలు బయటపడ్డాయి. ప్రభావరీత్యా చూస్తే గతంలో మనం సాధించిన టెక్నాలజీ ఘనతల కంటే ఏఐ భిన్నమైనది. అందుకే ప్రధాని మోదీ ఏఐ నియంత్రణకు అంతర్జాతీయ స్థాయిలో సమష్టి ప్రయత్నం జరగాలని, ప్రమాణాల నిర్ధారణతో పాటు మానవీయ విలువల పతనం జరగకుండా ప్రమాదాలను నివారించేలా నమ్మకం పెంచేలా చూడాలని పిలుపునిచ్చారు. పొంచి ఉన్న ప్రమాదాలు ఈ సమష్టి బాధ్యత కార్యాచరణలో తొలి అడుగుగా ఈ సమావేశం ఇంక్లూజివ్ అండ్ సస్టైనబుల్ ఏఐ అనే దౌత్యపరమైన ప్రకటనను చేర్చింది. అయితే ఏఐ రంగంలో అగ్రగాములుగా ఉన్న రెండు దేశాలు యుఎస్, యూకే ఈ డిక్లరేషన్పై సంతకాలను నిరాకరించాయి. ఏఐలో వినూత్న సృజనాత్మక ఆవిష్కరణలకు సహాయం చేసే అంతర్జాతీయ నియంత్రణ వ్యవస్థ అవసరమని, ఏఐని గొంతు నొక్కేది కాదని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించడం గమనార్హం. మరోవైపు ఆ ప్రకటన జాతీయ భద్రతపై ఏఐ ప్రభావాన్ని పరిగణలోకి తీసుకోలేదని యూకే భావించింది. శిఖరాగ్ర సమావేశం ముగిసే సమయానికి ఏఐ భద్రతా నియంత్రణ విషయంలో ప్రపంచం రెండుగా విడిపోయింది. కృత్రిమ మేధ చాలా ఏళ్ల నుంచే మనకు పరిచయం. అయితే ఇటీవలి కాలంలో వచ్చిన మార్పులు జనరల్ పర్పస్ ఏఐ అందుబాటులోకి వచ్చేలా చేసింది. ఈ జనరల్ పర్పస్ ఏఐ టూల్స్ రకరకాల పనులు చేయగలవు. ఏఐ ఏజెంట్లు స్వతంత్రంగా కంప్యూటర్లను ఉపయోగించుకొని ప్రాజెక్టులు పూర్తి చేయగలవని ప్యారిస్లోనే విడుదలైన ఒక నిపుణుల నివేదిక స్పష్టం చేయడం గమనించాల్సిన అంశం.